నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు వేదిక్ Astrologer Avinash Das ఉన్నారు. మాట్లాడదాం. అవినాష్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
బాగున్నారా?
బాగున్నాను, దేవుడి దయవల్ల. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ.
depression అనే సమస్యతో జెండర్తో సంబంధం లేకుండా, వయసుతో సంబంధం లేకుండా చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. depression మా పిల్లలు, మరి అది ఫ్యాషన్గా చెప్తున్నారా, నిజంగానే డిప్రెషన్తో బాధపడుతున్నారా? depression అనుకోవచ్చు, యాంగ్జైటీ అనుకోవచ్చు, లేకపోతే ఒక స్టెబిలిటీ లేకపోవటం అనుకోవచ్చు. ఇట్లా మెంటల్గా సఫర్ అయ్యేటటువంటి పరిస్థితి చాలా మందికి ఉంది. స్ట్రెస్ని హ్యాండిల్ చేయలేకపోవటం. స్ట్రెస్లెస్గా ఎవరు ఉండరు, ప్రతి ఒక్క జీవి కూడా స్ట్రెస్తోనే ఉంటుంది. బట్ హ్యాండిల్ చేస్తే సరిపోతుంది కదా. మరి ఎట్లా అండి ఈ డిప్రెషన్ని ఎట్లా మనము తగ్గించుకోవచ్చు? ఎట్లాంటి రెమెడీస్ చేస్తూ depression నుంచి బయటపడవచ్చు?
సో depression నుంచి బయటపడాలి. depression అంటే బేసిక్గా దీనికి మెయిన్ రీజన్ రెండే ఉంటుందండి డిప్రెషన్కి. ఒకటి గురువు, ఒకటి రాహు.
depression కూడా రాహువేనా?
అవునండి. ఎక్కడ గురువు పనిచేయడం మానేస్తాడో క్లారిటీ పోయి మనిషి డిప్రెషన్లోకి వెళ్ళిపోతాడు.
యా
దాన్ని 10 రెట్లు రాహు తీసుకుపోతాడు.
ఓకే.
సో
యా, ఇల్యూషన్స్కి కూడా ఆయనే కదా కారణం.
ఆయనే కారణం.
లేని దాన్ని ఏదో ఫీల్ అయిపోయి కదా డిప్రెస్ అవుతాం.
సో ఏమవుతుందంటే గురువు రాహు ఎదురెదురుగా ఉంటారు. మన వాస్తుశాస్త్రంలో కూడా తీసుకుంటే north east to south west అంటారు.
Okay,
సో ఈ గురువు రాహులు బ్యాలెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్ లైఫ్లో. ఏది ఇల్యూజను, ఏది క్లారిటీ అనేది. సో ఎప్పుడైతే మనము క్లారిటీ పోతుందో ఇల్యూజన్ వచ్చేస్తుంది ఆటోమేటిక్గా ఏ మనిషికైనా. పని చేయడం మానేసి ఇంట్లో కూర్చుంటే చెడు వ్యసనాలకే మగవాడు అనేది అలవాటు అవుతాడు. అది తెలిసిన విషయం అందరికీ, ఎన్నో జనరేషన్స్ నుంచి చూస్తున్నాం. అందుకని మగవాడిని రోజు పని చేయాలి అంటారు. సో ఇక్కడ కూడా depression అనేది ఏంటంటే ఎప్పుడైతే మనిషి ఫెయిల్ అవుతాడో అప్పుడు డిప్రెషన్లోకి వెళ్తాడు. ఫెయిల్ అవడానికి కారణాలు ఏంటంటే ఆ క్లారిటీ మిస్ అవ్వడం.
yeah, correct.
so కరెక్టే కదా. ఎప్పుడైతే క్లారిటీ తప్పుద్దో కష్టపడుతూ ఉంటాడండి ఒక మనిషి 18 గంటలు. నేను చూశాను ఒక అబ్బాయిని 18 గంటలు రోజు కష్టపడుతున్నాడు. కరెక్ట్ ఎగ్జామ్ టైంకి ఒక వారం ముందు చదవడం మానేశాడు డిప్రెషన్లోకి వచ్చి.
ఎందుకు?
కంపారిజన్ చేసుకొని వేరే అతనితో, వాడికి ఎక్కువ మార్కులు వస్తున్నాయి నాకు తక్కువ మార్కులు వస్తున్నాయని కంపారిజన్ చేసుకొని డిప్రెషన్లోకి వెళ్ళిపోయి చదవడం మానేశాడు.
మొత్తం వేస్ట్ అయిపోయింది. అతను సంవత్సరం అంతా చదివింది, ఎగ్జామ్ వారం ముందు చదవలేదు, పాస్ అయ్యాడు అది వేరే విషయం. టాప్ 3లో రావాల్సింది ఎక్కడికో దూరం వెళ్ళిపోయాడు. సో ఈ depression అనేది చాలా క్రిటికల్ సమస్య. ఈ మధ్య చాలా ఎక్కువ ఉంది మనిషికి.
ఎక్కువ. అవును అవును.
ఈ మధ్య depression బాగా ఎక్కువ ఉంది. ఎందుకంటే ఆర్థికంగా కూడా చాలామందికి డబ్బు ప్రాబ్లం ఉంది,
డబ్బు ప్రాబ్లంతోనే depression అనే దానికి అది ఎన్రోట్ చేస్తుంది, డెఫినెట్గా.
ఎన్రూట్ చేస్తుంది. ఈ డబ్బు ప్రాబ్లం ముందు లేదు. 30 years back, 30 years back ఇల్లు గడిచిపోయేది, ఏదో రకంగా చదువుకొచ్చేవాళ్ళు.
అవును, కరెక్ట్.
ఇప్పుడు ఇంత డబ్బులు సంపాదిస్తున్నా కూడా సరిపోవట్లేదు.
సరిపోవట్లేదు. ఎందువలన?
ఒకటి కాలం మారింది, ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్ ఏంటంటే క్లారిటీ మిస్ అవ్వడం.
రైట్.
కాలమే మేజర్ రోల్ ప్లే చేస్తుంది ఫ్రాంక్గా చెప్పాలంటే. కాలం మారింది, depression వచ్చింది. 97 ముందు వేరు, 97 నుంచి 27 వేరు. ఈ 30 years మనిషి టెన్షన్, స్ట్రెస్, depression ఉంటుంది,
నెక్స్ట్ 30 years
మళ్ళీ వేరే ఉంటుంది. అది బ్యాలెన్స్ చేయగలుగుతాడు మనిషి.
బ్యూటిఫుల్. పోన్లేండి,
50% depression ఉన్న 50% క్లారిటీ ఉంటుంది. ఈ 30%, ఈ 30 years ఏదైతే ఉందో మనిషి కొంచెం అర్థం చేసుకోవాలి, సిచ్యువేషన్ని మేనేజ్ చేయాలి. కాలమానే పరిస్థితి అంటారు కదా, మనం అడ్జస్ట్ అవ్వాలి దానికి.
కాలమాన పరిస్థితి.
సో మనం ఒక చిన్న రెమెడీ చేసుకోవాలి
ఈ డిప్రెషన్ని
ఈ డిప్రెషన్ని దూరం చేసుకోవడానికి.
కొంతమంది తలుపులు లాక్ వేసుకుని కూర్చొని ఉండడం, అసలు బయటికి రాకపోవటం, సన్ని ఫేస్ చేయకుండా చాలా రోజులు ఉండిపోయాడండి రూమ్లో అని అంటే భయం వేస్తుంది, భయానకం అది నిజంగా కదా.
రాకపోవడం
అది కూడా ఇప్పుడు మీరు చెప్పేటటువంటి రెమెడీ దానికి కూడా పనిచేస్తుందా?
చేస్తుందండి.
రైట్. ఏం చేయాలి?
సో మనము ఫస్ట్ గురుబలం బాగా పెంచాలంటే ముందు రాహుని పక్కకు నెట్టాలి. నెగిటివ్ శక్తుల్ని బయటికి తీస్తే తర్వాత పాజిటివ్ శక్తులు మెల్లిమెల్లి మెల్లిమెల్లిగా పైకి వస్తాయి.
రైట్.
సో ఫస్ట్ మనం నెగిటివ్ని అవాయిడ్ చేయాలంటే బ్యాడ్ రాహు ఇంపాక్ట్స్ని ఒక చిన్న బ్యాగ్లో మినుములు మరియు ఆవాలు వేసి మనం ఇక్కడ బెల్ట్కి కట్టుకోవచ్చు, లేకపోతే లోపల మొలతాడుకు కూడా కట్టుకోవచ్చు. సో అది ఏంటంటే మనల్ని ప్రొటెక్ట్ చేస్తుంది.
ఓకే. చిన్న ఏదైనా క్లాత్లో కూడా వేసేసి కట్టేసుకో.
క్లాత్లో కూడా చేసుకోవచ్చు. సో చాలా ఇంపార్టెంట్.
మినుములు అంటే గుండు మినప్పప్పు,
ఎస్, గుండు మినప్పప్పు, బద్ద కాదు, గుండు మినప్పప్పు ఏదో ఒకటి.
బద్ద కాదు.
మినుములు అంటే ఏ మినుములు అనేది
మినుములు అంటే జనరల్గా మొత్తం గుండు అయితేనే మినుములు అని అంటాం, మినప్పప్పు అంటే మళ్ళీ మళ్ళీ బద్దలు వేరే ఉంటాయి.
మినుములు ఓకే, ఓకే, మినుములు గుండు ఓకే.
రైట్.
సో ఇది కట్టుకుంటే చాలా మంచిది. ఎంతో కొద్దిగా రాహు సపోర్ట్ ఉండి ఇప్పుడు దాకా ఎంతైతే నెగిటివ్ చేశాడో అది స్లోగా బ్యాలెన్స్ చేసి న్యూట్రల్ దిశలోకి తీసుకొచ్చి నెగిటివ్ ఆలోచనలు దూరం చేసి
రైట్.
ఆ depression స్టేట్ని కొంచెం మనిషికి మైండ్ పనిచేసేటట్టు చేస్తాడు, వదిలేస్తాడు అనమాట మనిషిని. వదిలేస్తే అప్పుడు గురువు ఎంటర్ అయ్యి పిక్చర్లో పాజిటివిటీ, ఎన్లైటన్మెంట్ జరిగి మనిషి దారిలోకి వచ్చి క్లారిటీకి వచ్చి పనిచేయడం మొదలెడతాడు.
రైట్. ఎంత అండి దానికి పరిణామం ఏమైనా ఉందా? ఎంత మినపప్పు, ఎంత ఆవాలు అనే డౌట్ వస్తుంది కొంచెం.
ఏం లేదంటే తక్కువలో తక్కువ, మీకే డిస్టర్బెన్స్ లేకుండా తక్కువలో తక్కువ పెట్టుకుంటే చాలా మంచిది. మెయిన్గా ఎందుకు చెప్తున్నానంటే నేను ఈ మధ్య చాలా ఎక్కువ మందికి depression అనేది విపరీతంగా ఉందండి. చాలా ఎక్కువ మందికి ఉంది. ఎస్పెషల్లీ ఇది ప్రతి నెల ఫైనాన్షియల్గా ఎవరైతే అడ్జస్ట్ చేయలేరో డిప్రెస్ అయిపోతారు.
డిప్రెస్
క్యాష్ లిక్విడిటీ అనేది ఆగ్నేయం, ఇప్పుడు మనం ఆగ్నేయంలో క్యాష్ ఫ్లో అండ్ లిక్విడిటీ అనేది కంట్రోల్ చేస్తుంది. క్యాష్ ఫ్లో అండ్ లిక్విడిటీ ఈ ఆగ్నేయంలో ఉంది. ఆగ్నేయంలో మనల్ని ఏం చేస్తారంటే బేసిక్గా నీళ్ళ బిందెలు పెట్టేయడము, ప్లస్ ఇంకోటి ఏంటంటే ఈ గ్రెనైట్ వచ్చిన తర్వాత బ్లాక్ కలర్ పెట్టకూడదు ఆగ్నేయంలో. గ్రెనైట్స్ అన్నీ బ్లాక్ కలర్ వస్తున్నాయి, బ్లాక్ అనేది పెట్టకూడదు.
యా యా స్టవ్ పైన ఉండేటటువంటి బండ
గ్రెనైట్ ఆ బండ మీద ఏదైతే స్టవ్ పెడతామో అది బ్లాక్ ఉండకూడదు. కానీ ఇప్పుడు ప్రతి చోట బ్లాకే ఉంది.
బ్లాకే ఉంటుంది. ఏ colour is preferable?
Any colour is preferable but not black. Green is preferable any day. కానీ కాలమాన పరిస్థితి ఎలా ఉందంటే ప్రతి చోట బ్లాకే వస్తుంది.
Green, yeah. వైట్ కూడా చాలా మంది ఆప్ట్ చేస్తూ ఉన్నారు.
ఆ వైట్ అయినా గ్రీన్ అయినా okay, not black.
Not black. Yeah,
ఇక్కడ పాయింట్ ఏంటంటే మెయిన్ గ్రీన్, ఇక్కడ పాయింట్ ఏంటంటే కాలమాన పరిస్థితి ఏం చేస్తుందంటే బ్లాకే తీసుకొస్తుంది. అలా ఉంది టైము, మనిషి స్ట్రెస్లో ఉండాలి, డిప్రెషన్లో ఉండాలి కాబట్టి అక్కడ బ్లాకే పెడుతుంది. డబ్బులు ఉంటాయి కానీ క్యాష్ లిక్విడిటీ ఆ నెలకి సరిపడేంత ఉండదు, దానికి డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటారు.
correct correct. దానికి కూడా ఇది మీరు చెప్పిన రెమెడీ పనిచేస్తుంది. అండ్ ఆగ్నేయంలో జాగ్రత్తగా ఉండాలి.
దానికి కూడా ఆగ్నేయంలో వాటర్ పెట్టొద్దు, స్టవ్ కింద కుదిరితే గ్రీన్ కలర్ స్టోన్ పెట్టుకోండి, చాలా మంచిది.
వాటర్
నేను చెప్పిన రెమెడీ కూడా చేయండి. ఇంకోటి కాలమాన పరిస్థితి కూడా అలా ఉందండి, మీరు గ్రీన్ స్టోన్ పెట్టుకున్నా కూడా మొత్తం బండనైతే కవర్ చేయలేం కదా, కాలమానం కూడా కుదిరినంత వరకు మీ depression అనేది తగ్గి ఎంతో కొంత క్లారిటీ వచ్చి అర్థమవుతుంది.
తగ్గి. రైట్. ఇప్పుడు మగవాళ్ళు అంటే మొలతాడు ఉంటుంది, లేకపోతే బెల్ట్ ఉంటుంది. ఆడవాళ్ళు ఎలా కట్టుకోవాలి? ఆడవాళ్ళకి కూడా ఈ depression ప్రాబ్లం ఉంది కదా.
ఆడవాళ్ళు ఏముందండి మామూలుగా అడ్జస్ట్ చేసుకోవడం, పిన్నిస్ ఉంటుంది కదా, పిన్నిస్తోనో లేకపోతే ఇప్పుడు జీన్స్ ప్యాంట్ వేసుకుంటే దానికి బెల్ట్కో ఏదో రకంగా దాన్ని, లేదు అక్కడే నడుము దగ్గర ఏదో రకంగా మీరు కట్టుకోండి.
మెడలో వేసుకోవచ్చా? ఓన్లీ నడుం భాగంలో?
ఇప్పుడు నడుము బాగా ఏదో రకంగా చేసుకోండి, ఏదో ఒకటి చేసుకోవాలి.
నడుం భాగంలో ఉండాలి అది. ఏదో ఆల్టర్నేటివ్ ఏదో ఒకటి చేసుకోవాలి.
సో ఏదో రకంగా depression అయితే దూరం అవుతుంది, చేసుకోండి అని చెప్తాను నేను.
రైట్.
కుదిరితే స్టవ్ కింద గ్రీన్ బండ పెట్టుకోండి, గ్రీన్ బండ పెట్టుకుంటే చాలా మంచిది.
రైట్.
గ్రీన్ కలర్ చిన్న చిన్న టైల్ అంతే, ఆ కరెక్ట్ మీ మెయిన్ పొయ్యి ఏదైతే ఉంటుందో దాని కింద గ్రీన్ కలర్ బండ పెట్టుకోండి చాలు.
అంటే ఏ టైల్లో. రైట్.
డెఫినెట్లీ.
పెట్టుకోండి, చాలా మంచిది. నార్త్ ఇండియాలో ఈ మధ్య చాలా ఫేమస్ అండి.
అయినా బయటపడి డెఫినెట్గా దాని తర్వాత ట్రీట్మెంట్కి సపోర్ట్ చేయని వాళ్ళు, లేకపోతే అవసరం లేదు సైకియాట్రిస్ట్ అంటేనే నిజంగా చాలా భయపడిపోతారు యాక్చువల్గా. రైట్, డెఫినెట్గా మీరు చెప్పినటువంటి రెమెడీ చాలా బాగుంది. డెఫినెట్గా మన వాళ్ళకు యూజ్ అవుతుంది ఎవరైతే ఈ సమస్యతో బాధపడుతున్నారో. Thank you so much Avinash గారు. నమస్తే.
నమస్తే.